Praise the Lord everyone. మనము కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండడం చాలా మంచిది. యెహోషువ గ్రంథము ఆరు పదిలో మనము ఒక మాటను చూడవచ్చు. యెరికో గోడలు పడగొట్టడానికి దేవుడు ఇజ్రాయేలును పంపించినప్పుడు దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తాడు. ఏడు రోజుల పాటు వారు యెరికో చుట్టూ తిరగమని, నిశ్శబ్దంగా ఉండమని వారికి ఆజ్ఞాపిస్తారు. దేవుడు ఆజ్ఞాపించినట్లు వారు ఏడు రోజుల పాటు యెరికో చుట్టూ తిరుగుతారు. ఏడు రోజుల తర్వాత యాజకులు బూరలు ఊది కేకలు వేసినప్పుడు వారి చేతిలో ఎలాంటి ఆయుధాలు లేనప్పటికీ యెరికో గోడలు కూలినట్లు మనము లేఖనాల్లో చూడవచ్చు. అయితే దేవుడు వారిని నిశ్శబ్దంగా ఎందుకుండమన్నాడు? దేవుడు వారి విశ్వాసాన్ని పాడు చేసే అవిశ్వాసం మాట్లాడకూడదని దేవుడు కోరుకున్నాడు. అయితే మన జీవితాల్లో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేస్తాడు అన్నప్పుడు మనము ఆ విషయాన్ని నమ్మలేము. మనకు చాలా అవిశ్వాసం ఉంటుంది. అయితే మనము అలాంటి అవిశ్వాసాన్ని ఎదుర్కోవడానికి దేవుని వాక్యంతో బలపడి దేవుడి మాటపై విశ్వాసాన్ని ఉంచినప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాన్ని చేస్తాడు.